Hello guys, welcome back to YouTube channel back 3D. ఈరోజు మనం ఏం చేయబోతున్నాం అంటే, ఆల్రెడీ చూపించాను, చూపించలేదు, మర్చిపోయాను. నేను మా పొలం ఇంకా కోయలేదు. ఇప్పుడు పొలం ఇంకో 5 నిమిషాలలో మిషన్ వస్తుందట, అటు సైడ్కి వస్తుంది. ఇప్పుడు నేను ఇటు సైడ్ వస్తాను. వచ్చాను. ఇంకా మా పొలం చూపానా? మా పొలం కొద్దిసేపట్లో కొయ్యబోతున్నది. ఇంకా చూడండి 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 మా పొలం. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇది ఎన్నో పాటలు రావచ్చు, అందుకని కొంచెం సపోర్ట్ ఇస్తే ఎన్నో పాటలు వస్తాయి. ఇంకా నేను చిన్నప్పుడు అత్తడ వీడియో తీసాను కదా, అది ఇటు సైడ్ ఇంకా అది నా బ్యాక్ సైడ్ లొకేషన్. అది నేను అటు ఇటు చూస్తున్నాను కొద్దిగా అనుకోకండి, ఎందుకంటే మిషన్ చూడ వచ్చిన మిషన్ వస్తుంది అక్కడ. అయ్యి
ట్రాక్టర్ వచ్చినప్పుడు కొంచెం అటు జరుగు, కొంచెం అటు జరుగు, అవే వెళ్ళిపోతాయి. నువ్వు సపరేకుండు.
ఓకే,
ఏమిరా ట్రాక్టర్ వచ్చినప్పుడు
మా తాత ఉర్రుతుండు ఫ్రెండ్స్, అంటే ఉర్రుతుండు కాదు వస్తుండు. అబ్బో ఫ్రెండ్స్ జరుగుతున్నా.
ట్రాక్టర్ వచ్చినప్పుడు కొద్దిగా కాలు పెట్టుకో, అదే వెళ్ళి బాగా పక్కన వెళ్ళిపోతున్నా. నువ్వు అట్లే కూర్చో, నువ్వు ఇటు వస్తుంది ఇప్పుడు నాకు వచ్చేప్పుడు వీడియో
సరే,
ఇదే కత్తి.
మా తాత తీస్తున్నా అని చెప్పలే కదా, మా తాతని తీస్తలేదు అనుకుని ఏమేమో అంటుండు. వస్తున్నా ఫ్రెండ్స్ మిషన్. ఓ మా తాత అసలు పోతుంది. నా పక్కన చనిపోతుంది ఫ్రెండ్స్, నేను చూపిస్తాను. దీనికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏం దీంట్లో వస్తుంది ఫ్రెండ్స్, చూపిస్తాను. చూడండి చూడండి వస్తుంది చూడండి. చూసారా మిషన్ బాగా చూపించినట్టున్నాను కొద్దిగా అటు ఇటు పోవడం వల్లనే అట్లా చూపించాను. ఇంకో ఇక్కడ దిగుతుంది చూడండి చూడండి. నా వాయిస్ చక్కగా వినపడదు కానీ కొద్దిగా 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 లైట్ తీసుకోండి.
దుమ్మంతా మీద పడుతుంది ఫ్రెండ్స్. 4x4 అన్నమాట. ఇట్లా ఇట్లా పోస్తుంది. సౌండ్ వినబడట్లేదు అనుకుంటాను. నా మిషన్లో చిక్కుకున్నది ఫ్రెండ్స్. నా దిక్కు అంత గాడిపస్తుంది ఫ్రెండ్స్. ఇంకొంచెం గట్టిగా మాట్లాడుతున్నట్టున్నాను, ఈ మిషన్ సౌండ్ వినబడదు. ఇప్పుడు ట్రాక్టర్ అయితే వడ్లు పోయడానికి పోయింది అక్కడ. మీకు వడ్లు పోసే వీడియో కూడా ముందు ముందు వస్తుంది. వడ్లు దున్నుతారు కొన్ని రోజుల, ఆ వీడియో కూడా ముందు ముందు వస్తుంది. ఏమన్నా ఈ మీదకి ఎక్కదు అది. మన దగ్గరకైతే మనం భయపడతాం, ఏం భయపడద్దు దాన్ని. తాత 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 అక్కడ ఎడ్లు వస్తున్నాయి.
ఎడ్డతారా ఎడ్డ తవ్విపోతాయి. నువ్వు ఇన్నే కూర్చో, ఇన్నే కూర్చో, నువ్వు బండి ఇస్తాను, బండి ఇస్తాను.
ఎడ్లను కూడా చూపిస్తాను.
నేను ఉంటుంది.
అవ్వా వడ్లు పోతున్నాయి ఫ్రెండ్స్.
రమేష్
అందుకే మా తాత నేను ఓరుతున్నా. అంటే నాకు నవ్వులా అనుకోని మేము ముంగ నవ్వాలట్లే చెప్తున్నాను. నా పనులు ఎందుకు అలా ఉన్నాయని మీకు చెప్పన్నా? నా పనులు ముడి పడినాయని
ఆ తాత బండి పోతుంది ఇక్కడ నువ్వు.
ఇట్లా.